హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఎపిసోడ్ అయితే చూసేసాను. చూసిన తర్వాత రోజు ఎపిసోడ్ వచ్చేసి నామినేషన్ గురించి అయితే మాట్లాడుకుందాం. నామినేషన్లో సంజన గారు, సుమన్ శెట్టి గారు, భరణి గారు, అలానే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి అంటే ఇంకా వచ్చేసి ఎమ్మానియల్ ఎమ్మానియల్ గారు అయితే చాలా అంటే చాలా బాగా మాట్లాడుతున్నారు. కరెక్టే, బాగుంది. ఫస్ట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇప్పుడు సంజన గారి గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సంజన గారు అయితే చాలా అంటే చాలా బాగా ఆడుతున్నారు అని మీరు అనుకుంటున్నారా? నాకైతే ఆవిడ చాలా ఎగస్ట్రాగా మాట్లాడుతుంది, ఎగస్ట్రాగా అంటున్నా. ఫస్ట్ టైం ఎంటర్ అయినప్పుడే నాగార్జున గారితో సంజన గారు ఏం చెప్పారు, నాకు చాలా నెగిటివ్ పాయింట్ వచ్చింది, నెగిటివ్గా చెప్పుకొచ్చారు అందరూ, చాలా నెగిటివ్గా మాట్లాడారు నా గురించి, నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి, నేను అలా కాదు, నేను చాలా మంచిదాన్ని, నేను నా క్యారెక్టర్ అది కాదు అని చెప్పి ప్రూవ్ చేసుకోవాలని చెప్పి నేను బిగ్ బాస్కి వచ్చానని చెప్పేసి అన్నారు ఆవిడ. కానీ ఇప్పుడు హౌస్లో ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు సంజన గారు వచ్చేసి నాకు ఆవిడ మాట్లాడే మాటలను బట్టి, మాట్లాడే పద్ధతిని బట్టి ఏంటంటే హౌస్లోకి చెప్పకుండానే వచ్చేస్తుందండి. హౌస్లోకి చెప్పకుండానే, ఇప్పుడే కాదు రెండు మూడు సార్లు ఆవిడ అలాగే చెప్పకుండానే వచ్చేసింది. వాళ్ళు ఏంటి కామన్ మ్యాన్స్ అన్నారు, ఎవరిని అడిగి వస్తున్నారు, ఏంటి ఇలా వస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడారు. మాట్లాడితే ఎవరిని అడిగి రావాలి, ఎవరు రాకూడదు, చెప్పకుండా రాకూడదు అని నాకేం చెప్పలేదే అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతుంది. మాట్లాడుతుంటుంటే వీళ్ళు అలాగే చెప్పకుండా రెండు మూడు సార్లు అలానే వచ్చింది, వీళ్ళు అలానే మాట్లాడారు, కానీ మమ్మల్ని ఇంప్రెస్ చేసి రండి, ఆల్రెడీ వీడియో కూడా చేశాను, చూసేసే ఉంటుంటారు, చూసేసారు మీరు ఆల్రెడీ. అయితే చెప్పకుండా రాకూడదు అని ఎవరు చెప్పలేదు నాకు అని చెప్పేసి అని అంటుంటే, అప్పుడు వచ్చేసి మాస్క్ మ్యాన్ గారు ఉన్నారు కదా, హరీష్ గారు. హరీష్ గారు వచ్చి అవును రాకూడదు, చెప్పకుండా రాకూడదు, ఇది ఉండాలి కదా, చెప్పకుండా రాకూడదు అని చెప్ ఇది మాకంటే మీరు రాకూడదనే కదా అర్థం అని చెప్పేసి హరీష్ గారు మాట్లాడుతుంటే, హరీష్ గారు అండ్ హరీష్ గారిని అంటది కదా ఆవిడ, మీరెవరు చెప్పడానికి, ఇదేం మాట అండి, ఎవరూ చెప్పలేదు అని అంటున్నారు అని చెప్పేసి వీళ్ళు చెప్తుంటే మీరెవరు చెప్పడానికి అని అంటున్నారు. మీరెవరు చెప్పడానికి, మీరన్నా నాకు బిగ్ బాసా నాకు చెప్పడానికి? హరీష్ గారు అయితే పాయింట్ అయితే పట్టుకున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు చెప్పలేదు అంటారు, చెప్పలేదని నేను చెప్తుంటుంటే మీరెవరు నాకు చెప్పడానికి అని అంటారు, బిగ్ బాసా అని అడుగుతున్నారు, మీరన్నా బిగ్ బాసా నాకు చెప్పడానికి అని చెప్పేసి మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి హరీష్ గారు అయితే మాట్లాడారు. ఈ పాయింట్ అయితే నాకు నచ్చింది అసలు, కరెక్టే కదా అది కూడానే. నాకు ఈవిడ మాటలను పట్టించి వచ్చేసి ప్రియ గారు ప్రియ గారితో మాట్లాడుతున్నప్పుడు అంటారు కదా, ఏ ఎందుకు రాకూడదు, ఎందుకు చేయకూడదు ఇదంతానని చెప్పి ప్రియా అయితే కొంచెం విషయాన్ని ఇంత పెద్దగా సాగదీసి మాట్లాడుతుందండి. సాగదీసి మాట్లాడుతుంది, ప్లస్ అంత గొడవ కిందనే పెట్టుకుంటుంది ప్రియ గారు కూడా. నాకైతే ఇది నాకైతే ఇది ఈ విషయం అయితే అర్థమైంది. వచ్చేసి సంజనా గారికి సంజనా గారు ఏమంటున్నారో తెలుసా, ఎవరండి మీరెవరు నాకు చెప్పడానికి, నువ్వు చెప్తావా, నువ్వు నాకు చెప్తావా, నువ్వే ఏ నాకేమ ఏమర్థమైంది మీకు ఈ మాటను బట్టి అంటే ఈవిడి కొంచెం సైకో అని మీకు అర్థం కావట్లేదా? నాకు తెలిసింది ఏంటంటే సంజన గారు చాలా సైకో.
నాకు అర్థమైంది అయితే అదే. చాలా సైకో, గర్వం, అహంకారం. బయట చెప్పింది ఏం తప్పు కాదు. ఆవిడ గురించి ఏం తప్పు చెప్పారు, అలా చెప్పారు, ఇలా చెప్పారు అని అంటుంది ఆవిడ. అంటాం ఏమో అవన్నీ మనకు అనవసరం. కానీ నాగార్జున గారు చెప్పినప్పుడు ఏం చెప్పొచ్చింది ఆవిడ అసలు? నేను అలాంటి దాన్ని కాదు, నా అది కాదు నా క్యారెక్టర్, నా క్యారెక్టర్ ఇది, నేను మంచిదాన్ని అని చెప్పి ప్రూవ్ చేసుకుంటాను అని చెప్పేసి అన్నది కదా. అలా రావాలి కదా ఆవిడ, అలా రాలేదు కదా, అలా మాట్లాడట్లేదు, అలా ఉండట్లేదు కూడా హౌస్లో అసలు ఉంటదంటారా ఆవిడ? చాలా ఇదిగా మాట్లాడుతుంది. కానీ దీన్ని బట్టి అయితే చాలా సైకోగాను. ఇంకొచ్చేసి తనుజ గారి గురించి మాట్లాడుకుందాం. తనుజ గారు సెలబ్రిటీస్లో తనుజ గారు అయితే ఈవిడి కామన్ మ్యాన్స్కి కుకింగ్ కుకింగ్ చేయాలి కదా. ఈవిడతో అయితే వీళ్ళు చాలా ఇదిగా ఆడేసుకుంటున్నారండి. ఇంకా ఆడేసుకుంటున్నారా అని చెప్పాలో లేకపోతే ఇది చేయాలి. ఆవిడైతే ఒక విషయంలో ఒక లోపలికి వెళ్ళి ఏడుపు కూడా ఏడ్చేసింది పాపం ఆవిడ. రాత్రి రాత్రి ఏ ఏడుపు కూడా అనేసింది. కామనర్స్ అయితే చాలా ఇదిగా ఆడుకుంటున్నారు ఆవిడతోని. ఏడ్చింది అంటే నేను కావాలి అంటే ఒకటే ఏ ఎవరు వచ్చేసి ఆవిడ వండుతుంది, వంట చేస్తుంది, ఏమేమి కావాలి అని ఆవిడే అడగాలి, ఏం చెయ్యాలి, ఎలా వండాలి అని ఆవిడే చెప్ ఎలాగా అడగాలి, ఆవిడే వంట చేసి ఎవరెవరికి ఏం కావాలని అడగాలి, ఇది వంట చేసి పెట్టాలి. చాలా అంటే చాలా ఇది. అయినా కానీ ఆవిడ అంత అలా చేసుకుంటుంది అంటే అది చేసిన తర్వాత కూడా నేను రైస్ పెడుతున్నారండి. రైస్ పెడుతుంటే అరే అంత కాదు, అంత పెట్టొద్దు, అంత ఎక్కువ సరిపోదు అందరికీని అని చెప్పేసి మాస్క్ మ్యాన్ గారు అడుగుతున్నారు. అంత సరిపోదు అందరికీని, అలాగా వేయకూడదు, ఇంకా కావాలి, ఇంకా వెయ్యాలి అంటే ఆ బౌల్లో ఎంత పడుతుందో అంత వేసి వండుతుంది ఆవిడ. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వండుతుంది. ఈ తనుజ గారు అంటున్నారు కదా, సరిపోకపోతే మళ్ళీ నాకు ఫుడ్ వేస్ట్ చేయడం ఇష్టం లేదు, ఫుడ్ వేస్ట్ చేయడం ఇష్టం లేదు కాబట్టి నేను చేస్తున్నాను ఇదంతా అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతా అంటే ఆయన అంటారు కదా, మీకు వండడం ఇష్టం లేకపోతే నా వంట నేనే చేసుకుంటాను అని మాట్లాడుతున్నారు. ఆయన ఎవరండి చేసుకోవడానికి, చేయమని చెప్పడానికి? సెలబ్రిటీస్ని ఇచ్చారు కదా వీళ్ళకి, మీకు ఏం కావాలో వండించుకుని పెట్టుకోండి. ఒకవేళ సరిపోలేదే అనుకో, సరిపోతే మళ్ళీ ఎక్స్ట్రాగా ఆవిడ చేత చేయించుకుని పిలిపించుకుని చేయించుకోండి. అది కదా అసలు టార్గెట్ ఇది. అది ఆవిడైతే ఇంకా చాలా అంటే చాలా ఫీల్ అయ్యింది పాపం, ఏడ్చేసింది అనమాట అసలు. డిమాండ్ పవన్ గారు డిమాండ్ పవన్ గారు అయితే రీతు గారితోనూ ప్రియా గా ప్రియా గారితోనూ కలిసి కొంచెం చిన్న చిన్నగా మాట్లాడడము, అంటే సెటైర్లు వేసుకోవడము, పైగా వీళ్ళిద్దరికీ ఏదో పులిహార కలుపుతున్నట్టు నాకైతే అనిపించింది అనిపించింది ఇంకా అదే ఆ విషయం అయితే మనం తర్వాత మాట్లాడుకో తర్వాత చూసినప్పుడు ఇంకా నేనైతే క్లారిటీ ఇస్తాను నేను మీకు. వచ్చేసి ఇమ్మానియేల్ గారితో సంజన సంజన అంటుంది కదా, ఇమ్మానియేల్ గారితో మాట్లాడుతుంది సంజన. సంజన గారు ఇమ్మానియేల్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఇటు వచ్చేసి శ్రీ శ్రీజ గారి కోసం, శ్రీజ గారు శ్రీజ కొంచెం సైకో కదా, ఆవిడ మాట్లాడింది ఒక్క నిమిషం ఉండండి. గారు సంజన గారిని నామినేట్ చేశారు. ఆల్మోస్ట్ అందరూ వచ్చేసి అందరూ కూడా ఒకటే విధంగా ఆవిడకి రీజన్ అయితే చెప్పుకొచ్చారు. రీజన్ చెప్పుకొచ్చారు. ఏంటంటే సంజన గారు సంజన గారిని నామినేట్ చేసినప్పుడు ఒకటే రీజన్ చెప్పారు. ఏంటంటే నువ్వు ఈ హౌస్లోకి వచ్చినప్పుడు మేము వంట చేస్తాను, వంటది నాకు అప్ చెప్పేయండి, నేను సరిగ్గా చూసుకుంటాను, సరిగ్గా చేస్తాను, బాగా ఎవరికి ఏం కావాలో అదంతా చేసి పెడతాను, నాకు వంట వచ్చు అని చెప్పేసి మాట్లాడారు కదా మీరు. మాట్లాడి ఇప్పుడు తర్వాత ఏమన్నారు, అరే నాకు వంట రాదు, అందరికీ మార్నింగ్ వేడి నీళ్ళు ఇచ్చే అందరికీ మార్నింగ్ వేడి నీళ్ళు ఇచ్చేస్తాను, ఆఫ్టర్నూన్ ఫ్రూట్స్ తీసే ఫ్రూట్స్ ఇచ్చేస్తాను, నైట్ ఏదో ఏదో మాట్లాడింది ఆవిడ. సెటైర్ వేసి ఇంకా ఏదో అందరినీ నవ్వించడానికి ట్రై చేసింది. అదైతే చిన్న జోక్ చేసింది ఆవిడ అసలు. కానీ చేయనంటే చేయనని ఏం చెప్పలేదు, నాకైతే అలానే అనిపించింది, జోక్ చేసిందని అనిపించింది. కానీ అందరూ కూడా వీళ్ళు కామన్ కామన్ మ్యాన్స్ ఏంటంటే దీన్ని సీరియస్గా తీసుకుని ఆవిడకి అదే పాయింట్ మీద అందరూ ఓట్లు వేశారు. అదే పాయింట్ మీద ఓట్లు వేసి ఈ సంజన గారు ఏమంటారు తెలుసా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరితో మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుందండి, ఏం మాట్లాడుతుంది ఇమానియల్ అయ్యి అయిపోయింది. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి కొంచెం ఇంగ్లీష్ మాట్లాడడంలో ఇంగ్లీషు మాట్లాడుతూ కొంచెం ఆయన తడబడుతున్నాడు. తడబడుతూ కూడా అందులో మళ్ళీ వచ్చేసి డబల్ మీనింగ్స్ కూడా వచ్చేస్తున్నాయి. అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది, కానీ లేకపోతే వదిలేసినా మనకు ప్రాబ్లం లేదు. ఆయన బిగ్ బాస్ హౌస్లో ఇంగ్లీష్ మాట్లాడాలని రూల్ కూడా ఏం లేదు కదా, కానీ ఈయనకి ఏదో వచ్చి రాని ఇంగ్లీష్ మాట్లాడడంతో కొంచెం డబల్ మీనింగ్స్ వచ్చేస్తున్నాయి అంతే. ఇంకా అదైతే బాగోదని అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరూ ఒకటే రీజన్ చెప్పుకొచ్చారు. అయితే నాకు చేసింది సంజన ఏంటంటే ఇంకా వచ్చేసి లగ్జరీ రూమ్కి వచ్చేసి లగ్జరీ రూమ్ కామన్ మ్యాన్స్కే ఉంది, కామన్ మ్యాన్స్ కామన్ మ్యాన్స్కే ఉంది, వాళ్ళకే కదా లగ్జరీ. అసలు అసలు లగ్జరీ అంటే వాళ్ళకే ఉండాలి. అసలు వాళ్ళు గేమ్ ఆడుతున్నారా ఆడట్లేదా? అసలు నాకు తెలిసి అయితే వాళ్ళు ఏం గేమ్ ఆడట్లేదండి. అందరూ కలిసిపోయారు, మాట్లాడుకుంటున్నారు, మాట్లాడి ఇది చేస్తున్నారు కదా. ఇది చేస్తే గేమ్ అంటే ఏముండాలి? లగ్జరీ రూమ్ తీసుకున్నారు వీళ్ళు. లగ్జరీ రూమ్ తీసుకున్న తర్వాత వీళ్ళు వచ్చేసి వీళ్ళు ఉన్నారు కదా సెలబ్రిటీస్, సెలబ్రిటీస్కి బిగ్ బాస్ పంపిస్తున్నాడు కదా రైస్. వీళ్ళు వచ్చేసి వాళ్ళతో వండించుకోవాలి. వండించుకొని వీళ్ళకి మూడే మూడు కర్రీస్ ఉన్నాయి. ఏం కర్రీస్ ఉన్నాయి? సాంబార్ ఉంది, సాంబార్ ఉంది, అలానే పప్పు, కర్రీనో ఫ్రైనో ఏదో ఒకటి, ఏదో ఇంకొకటి ఏదో పంపిస్తున్నారు మొత్తం మీద. మొత్తం మీద పంపిస్తుంటే వీళ్ళు పాపం ఈ త్రీ డేస్ నుంచి కూడా ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నారు, దాన్నే తీసుకుంటున్నారు, దాన్నే తింటున్నారు. ఇంకా కామన్ మ్యాన్స్ ఏంటంటే ఇంకా లగ్జరీ అంతా వాళ్ళదే కదా, వాళ్ళదే అయినప్పుడు వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళకే మూడు ఐటమ్స్ ఉంటున్నాయంటే వీళ్ళు ఏం చేసి వాళ్ళని పిలిపించి వీళ్ళకి నచ్చిన ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కర్రీ వండించుకున్న ప్రాబ్లం లేదు, అంత బాగుంటుంది కదా, అంత ఇది ఉంటుంది కదా. అది కదా అసలు గేమ్ అంటే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కర్రీ కింద వండించుకుని అరే ఇది ఇది బాగాలేదు, ఇది బాగుంది అని చెప్పేసి చేసి ఇది చెయ్యాలి అసలు. కానీ ఆ పాయింటే వీళ్ళు లాగట్లేదు, ఏది వండి పెడుతుంటే అది తీసేసుకుంటున్నారు, తినేస్తున్నారు, ఆ సరిపోయింది అయిపోయింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంకా నామినేషన్కి వచ్చేసి సంజన గారు, సుమన్ శెట్టి గారు, అలానే పవన్ కళ్యాణ్ గారు, భరణి గారు, ఇలా ఇలాగైతే కొంతమంది అయితే నామినేషన్ చేశారు. మీకు కావాల్సిన వాళ్ళకి మీకు నచ్చిన వ్యక్తులతో అయితే ఓటైతే వేయండి. నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.